Congress MP fire brand Renuka Chowdhury కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలపై అయితే మాత్రం బీజేపీ భగ్గుమంటుంది. ఏంటంటే ఆమె శీతాకాల సమావేశాలు, పార్లమెంటు సమావేశాలకు హాజరయ్యేందుకు కారులో రావడం జరిగింది. అయితే కారులో వస్తూ వస్తూ ఒక కుక్కను కూడా తీసుకురావడం జరిగింది. అయితే మీడియా ప్రశ్నించడం జరిగింది, కుక్కను ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసి. అయితే అది రోడ్డు మధ్యలో దానికి గాయమై ఇబ్బంది పడుతుంది, అందుకనే నేను కారులో తీసుకొచ్చాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే కుక్క కరుస్తుంది కదా అని చెప్పేసి మీడియా ప్రశ్నించడం, కరిసే వాళ్ళు పార్లమెంట్లో ఉన్నారు అని చెప్పి మనుషులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్లే ప్రభుత్వాన్ని నడుపుతున్నా అని చెప్పేసి ఇండైరెక్ట్గా బీజేపీ సభ్యులను ఉద్దేశించి మాట్లాడినట్లుగా బీజేపీ అయితే మాత్రం దాన్ని ఈ వ్యాఖ్యలపైనే సీరియస్గా తీసుకొని ఇటు పార్లమెంట్ని మరో పక్క పార్లమెంట్ సభ్యులను కూడా రేణుకా చౌదరి అవమానించింది అని చెప్పేసి బీజేపీ అయితే మాత్రం ఆరోపిస్తుంది. దీనిపై రేణుకా చౌదరి క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తుంది. మరి ఈ వ్యాఖ్యలకైతే మాత్రం మరి రేణుకా చౌదరి క్షమాపణ చెబుతుందా లేదా, ఆ వ్యాఖ్యలు అయితే సమర్థించుకుంటుందో చూద్దాం.